మాటల కోసం నేను ఎదురు చూస్తున్నాను. నిన్ను ఎక్కడా ఇరికియొచ్చా? ఇప్పుడు ఇప్పుడు నా భార్యగా ఏమండి ఇట్లానే అన్నావు అనుకో, ఆ?
ఇరికిచ్చు. నేను ఇరికి హ్మ్. నేను దొరకను. <laughs>
<laughs> దొరుకుతావో దొరకవో చూద్దాం. ఇప్పుడు కేసు స్టార్ట్ అవ్వగానే ఎట్లా తెలుస్తుంది?
దొరికితే అదే.
రేపు క్లాస్ ఎగ్జామ్లో కదా బయటపడేది.
హ్మ్.
ఉమ్. సరే, నాకు ఒక మాట చెప్పు, క్లోజ్ చేద్దాం, లెంట్గా అవుతుంది.
చెప్పు.
స్వేచ్ఛగా జీవించాలా, విధి షరతులకు లోబడి జీవించాలా? అందరూ ప్రతిదానికి షరతులు, ఒక కుటుంబానికో దానికో షరతులు ఉంటాయి. షరతులకు లోబడి జీవించాలా, స్వేచ్ఛగా జీవించాలా?
హ్మ్. ఇందాక చెప్పా నేను రెండు ఉండాలి.
అటు ఇటు స- సందర్భాన్ని బట్టి దాన్ని బట్టి వెళ్ళాలి.
కొన్ని హ్మ్. హ్మ్.
ఉం?
హ్మ్.
దాని మీద కట్టుబడి ఉంటావు చివరిదాకా.
అవును. అవును.
ఓకే, thank you Nani. కొంచెం లౌక్యం, నానికి లౌక్యం కూడా తెలుసు అనేది నాకు అనిపించింది. ఇది లౌక్యమా నిజమా అనేది పోతూ పోతూ, అంటే ఈ జర్నీ కొనసాగిస్తూ ఉన్నప్పుడు మళ్ళీ కొన్ని నాని.